Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో వేమారెడ్డి సర్కిల్ నుండి మరియు హిందూపురం రోడ్ వెలుగు ఆఫీసు వద్ద నుండి దేవాలయం వీధి వైపు భారీ వాహనాల నిషేధము తాత్కాలిక సడలింపు గురించి గత 3 రోజుల క్రితము ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మరియు పట్టణ అధికారులు కలిసి దేవాలయ మాడ వీధుల నుండి ఎటువంటి భారీ వాహనాలు వెళ్లకుండా అన్ని భారీ వాహనాలు కౌలేపల్లి బైపాస్ మీదుగా తరలించాలని తీసుకున్న నిర్ణయంలో భాగంగా పై రెండు వైపులా పోలీసులు బ్యారికేడ్లు, సిగ్నల్స్ పెట్టి తగిన చర్యలు తీసుకోవటము జరిగింది. అయితే కౌలేపల్లి బైపాస్ రోడ్డు నందు నిర్మాణము జరుగుచోట భారీ వాహనాలు వెళ్లే క్రమములో కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్న దృష్ట్యా రోడ్డు నిర్మాణము పూర్తి అయ్యే వరకు మరికొద్ది రోజులు గతములో వెళ్లే మాదిరిగానే టౌన్ నందు అన్ని రకాల వాహనాలు పంపవలసిన పరిస్థితి ఏర్పడింది. కావున పట్టణ ప్రజలు గమనించవలసిన విషయము ఏమనగా మరికొద్ది రోజులు గతములో మాదిరిగానే పై రూట్ నందు యథావిధిగా పాత పద్ధతిలోనే అన్ని రకాల భారీ వాహనాలు పంపడం జరుగుతుంది. రోడ్డు నిర్మాణము పూర్తి అయిన తర్వాత పూర్తి స్థాయిలో పై రూట్ నందు భారీ వాహనాల మళ్లింపు చేపట్టడం జరుగుతుంది అనే విషయమును గమనించవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police, Kadiri town PS.